ఓకే, సో ఈ విజయ్ ప్రసాద్ రెడ్డి, మళ్ళీ ఈ పిడి సుందరరావు, ఇంకా వీళ్ళిద్దరే కాదు, మొత్తం భూమి మీద ఇప్పుడున్న పాస్టర్లు అందరూ కూడా సాతాన్ చేత వాళ్ళు మోసపోయారు. వాళ్ళు మోసం పోయేది కాక మిమ్మల్ని కూడా మోసం చేస్తారు. వాళ్ళు మొత్తం సాతాన్ యొక్క సంతానం, అది సర్పం యొక్క సంతానం, అది గుర్తుపెట్టుకోరు. సరే, ఈరోజు చూపిస్తా లేఖనాలు. సో ఈ విజయప్రసాద్ రెడ్డి ఏం చెప్తున్నా అంటే జయశాలి కంటే పెద్ద తోపు లేడంట. మళ్ళీ ఇంకోటి, ఆ విజయప్రసాద్ రెడ్డి కూడా చాలా అనుకుంటాడు కానీ అట్లా కుదరదు. సరే, ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి జయశాలి కోసం ఏం చెప్తాడో ఒకసారి చూడండి. అదే పిడి సుందరరావు కోసము ఏం చెప్తాడో చూడండి.
ఏ ప్రశ్న అడిగినా టక్కన సమాధానం చెప్పగలగ సమర్థుడు, యోధుడు ప్రపంచంలో ఒకే ఒక్కడు, వన్ అండ్ ఓన్లీ జయశాలి గారు ఒక్కడేనండి. ఇప్పటి వరకు ఎవరు లేరండి. అలాంటి పుట్టడండి కాదా? ప్రపంచంలో ఆయనను మించినోడు మరొకడు లేడండి. ఆయనను మించినోడు మరొకడు లేడు. Unbeatable person in the world, only one and only Jayashali. Unbeatable person అండి. ఇప్పటి వరకు ఎవడు ఆయన ముందు నిలబడిన వాడు లేడు. ఆయన బ్రతికున్నంత కాలం మరొకడు పుట్టడు. అంత గొప్పవాడండి జయశాలి గారు అంటే.
ఓకే, చూసిండ్రా ఏంటంట, జయశాలి కంటే గొప్పోడు, అంత జ్ఞాని పుట్టడంట, ఇక ముందు ఆయనకు మించిన జ్ఞాని లేడంట, ఇక ముందు కూడా పుట్టపోడంట. రైట్, అదే కదా చెప్పింది. కానీ ఇక్కడ పుట్టిన, అర్థమైందా? ఇక్కడ Santosh Son of God పుట్టిన. సరే, అసలు మీ పిడి సుందరరావుకి జ్ఞానం ఉందా లేదా? ఈ విజయప్రసాద్ రెడ్డికి కూడా లేదు, ఏం తెలియకుండానే మాట్లాడేసిండు. రైట్, సరే, ఇప్పుడు ఈ పిడి సుందరరావుకి అసలు జ్ఞానం ఉందా లేదా మనకు అది తెలవాలి కదా ఫస్ట్. అసలు ఈయన జ్ఞానం ఉందా లేదా ఫస్ట్ ఒకసారి చూడండి. ఇప్పుడు పిడి సుందరరావు ఏం చెప్తాడో చూడండి.
చెప్తున్న ప్రతి మాట బైబిల్లో ఉందో లేదో మీరు తప్పనిసరిగా చూడాలి. ఎందుకంటే సాతాను చాలా తంత్రగొట్టి దేవుని మాట విన్న ఆది తల్లిదండ్రులు చేయలేకపోయారు. ఈ పండు తింటే చస్తారు అన్నాడు దేవుడు. ఇది నిజమా అని సందిగ్ధంలో పెట్టి తినిపించాడు దేవాంతకుడు. ఆరంభం నుండి దేవుని కుటుంబంలో వీడు నరహంతకుడుగానే తన పనిని ప్రారంభించాడు. ఈనాటికి, ఆనాటి నుండి ఈనాటికి దేవుని మాట అనగానే పక్కకు నెడుతున్నారు, కోపడుతున్నారు, తిరుగుబాటు చేస్తున్నారు, కొడుతున్నారు. కనుక జాగ్రత్త వినండి. ఏదైనా అసలు బైబిల్లో అలా ఉందా, దాని అర్థం అదేనా, అది మీరు చాలా జాగ్రత్తగా పరిశోధించాలి. ఎందుకంటే తిరగవేస్తారు వీళ్ళు, అపార్థం చేయిస్తారు. చాలా మంది అండి చదువుకోకపోవటం వల్ల.
ఓకే, మరి పిడి సుందరరావుని చూసి ఏం చెప్పిండో చూసిరు కదా. ఏంటంటే సాతాన్ గాడు అది నుంచి నరహంతకుడు, వాడు ఏంటంటే దేవుడు ఒక మాట చెప్తుంటే దాన్ని మార్చేసి వేరే లింకతాడు. ఆనాడు కూడా ఏమైంది, పండు తినొద్దు అని దేవుడు చెప్తే ఏం చేస్తారు వీళ్ళు, తింటారు, తినుమని చెప్తారు అనమాట. అట్లంటే దేవుడు నేను దేవుని బిడ్డ అని చెప్తే సాతాన్ గాడు ఏం చేస్తాడంటే, దేవుడు లేఖనం, దేవుడే లేఖనం, ఆది వాక్యం యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, వాక్యమే దేవుడు. రైట్, ఆ వాక్యం దేవుడు ఏదైనా వాక్యం చెప్పిండా, అని చెప్పి ఇప్పుడు దేవుడు నా గురించి నేను దేవుని కుమారుడు అని లూకా సువార్త 20 నుంచి 34 36 వరకు ఆయన చెప్తే, వీళ్ళు మేము దేవుని వీళ్ళు దేవుని పిల్లలు అని చెప్తారు సాతాను. అప్పుడు వాళ్ళు కూడా ఏం చెప్తారంటే మేము దేవుని ఆ విధంగానే అందరినీ చంపేస్తుంది. అసలు అయితే యేసు ప్రభువుని నమ్మితే మరణం లేదంటున్నా, అర్థమైందా? సో ఈయన ఏమంటుండు, కాబట్టి బైబిల్లో అలా ఉందా లేదా చూడాలా, రైట్? బైబిల్లో అలా ఉందా లేదా, మరి మీ పీడి సుందరం కోసం ఉందా, మీ విజయప్రసాద్ రెడ్డి కోసం ఉందా, అసలు మీ పాస్టర్ల కోసం ఉందా లేదా అని మనము ఏం చేయాలా చూడాలా, బైబిల్లో అలా ఉందా లేదా అని ఈ పీడి సుందరరావు చెప్పిండు. సరే, ఇప్పుడు పీడి సుందరరావు ఏం చెప్తాడో మళ్ళీ ఒకసారి చూడండి.
4వ వచనంలో నొసళ్ళయందు దేవుని ముద్ర లేని మనుష్యులకే తప్ప, నొసళ్ళయందు దేవుని ముద్ర లేని మనుష్యులకే తప్ప భూమిపైన ఉన్న గడ్డికైనను ఏ మొక్కలకైనను మరి ఏ వృక్షములకైనను దేవుని ముద్రలోని దేవుని ముద్ర లేని ప్రతి మనుష్యుని, చూడండి ప్లస్ మైనస్లు చూశారు కదా, దేవుని ముద్ర లేని మనుష్యులకే తప్ప దేవుని ముద్ర లేని వాళ్ళు. లాస్ట్ వీక్ మీకు చెప్పాను, దేవుని ముద్ర లేని వాళ్ళు. దేవుని ముద్ర లేని వాళ్ళు అంటే దేవునికి పనికిరాని వాళ్ళు, దేవునికి ఉపయోగపడని వాళ్ళు, దేవుని కొరకు ఆలోచించని వాళ్ళు.
ఓకే, విన్నారా? సో నేను అందుకే ఏం చెప్తా అంటే, చిలక పంచాంగం కదా చదివినట్టు ఈ పాస్టర్లు అందరూ, ఈ జయశాలే కాదు ఇప్పుడు భూమి మీద ఉన్న మొత్తం బైబుల్ ఏదైనా వచనం కనిపిస్తే అది మాది అనుకుంటారు. అట్లా కుదరదు. నేను ఎట్లా చెప్తా, ఏదైనా వాగ్దానం చదివితే అది తీది తీది అది నాది అని లేఖనం ఆధారంతో నిరూపించుకుంటా. సో ఏంటిదంట, అందుకే నేను చెప్తా ఏంది బైబుల్ ఏం కాలేజ్ అది, బైబుల్ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ అంట. దీనికి ఒక కాలేజు, మీ మోకాలకు మీకే సరిగా జ్ఞానం రాదు, మీరు ఎట్లా చెప్తారు చెప్పు, మీకే తెలియదు. సో ఇప్పుడు మీకు నిజ స్వరూపం చూపిస్తా. ఏంటిదంట, సరే, దేవుని ముద్ర లేని వాళ్ళంటే ఎవరంట? దేవుని ముద్ర లేని వాళ్ళంటే దేవునికి పనికిరాని వాళ్ళంట. అంటే దేవునికి అసలు పనికిరాని వాళ్ళంట. అంటే ఇక్కడ ప్లస్ మైనస్ కనిపిస్తుందంట. కాబట్టి ఏంటంటే దేవుని ముద్ర లేని వాళ్ళంటే ఎవరంట? దేవునికి పనికిరాని వాళ్ళు. ఇంకోటి ఏంది, దేవునికి ఉపయోగము పడని వాళ్ళు, అంటే ఉపయోగం లేదు దేవునికి, వాళ్ళతోని ఏ ఉపయోగం లేదు. అట్లనే ఈ పీడి సుందరరావుతోనే కానీ విజయప్రసాద్ రెడ్డితోనే ఈ open Bible college university international ఇది దేనికి ఉపయోగపడదు అంటున్నా. మీకు నిత్య జీవం ఇయ్యదు, మీరు నరకానికి పోతారు. అదైతే కష్టం. ఈ ఓన్లీ ఈ ఒక్క కాలేజ్ అంటేలే స్టీఫెన్ పాల్ అంటున్నా, శ్యామ్ కిషోర్ అంటున్నా, ఓసనా మందిరం అంటున్నా, హెబ్రోన్ అంటున్నా, మీ గల్లీ చర్చిలు ప్రతి ఒక్క జాన్ వెస్లిన్ అంటున్నా, ప్రతి ఒక్కరిని అంటున్నా, మీల వల్ల మీకు ఏ ఉపయోగం లేదంటున్నా. దేవుని దేవుని కోసం ఆలోచించని వాళ్ళు కూడా. మళ్ళీ ఏంటంటే ఆయన చెప్పిండ దేవుని కోసం ఆలోచించి ఏంటంటే, ఒకటి దేవుని ముద్ర లేని వాళ్ళు దేవునికి పనికిరారంట, ఇంకోటి ఏంటంటే దేవునికి ఉపయోగపడరని వాళ్ళంట, ఇంకోటి ఏంటంటే దేవుని కోసం ఆలోచించని వాళ్ళు. వీళ్ళు కేవలం వాళ్ళ సొంత ప్రయోజనాల కోసమే పెట్టుకున్న చర్చిలు అని చెప్తున్నా, ఇది నిజం. సరే, ఇప్పుడు అదే అధ్యాయము అదే వచనం నేను చదువుతా. సో విజయప్రసాద్ రెడ్డి నీకు నేర్పిస్తున్నా, ఇట్లనే పీడి సుందరరావుకు నీకు కూడా నేర్పిస్తున్నా. మీ కాలేజ్ వేస్ట్, బంద్ చేసేయండి, అందులో ఎవడు అడ్మిషన్ తీసుకోవద్దు, రైట్? సరే, 9వ అధ్యాయము ప్రకటన గ్రంథం 9వ అధ్యాయము చదువుతున్నా, గుర్తుపెట్టుకోరి. ఏంటంట, ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదకి వచ్చినాయి, రైట్? మిడతలు వచ్చినాయి. భూమిలో ఉండు తేళ్లకు బలమున్నట్టు వాటికి బలం ఇయ్యబడను. ఏంటిదంటే భూమి మీద తేలుకున్నట్టు వాటికి బలమేను. మరియు నొస్సలయందు దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప భూమికైనను గడ్డికైనను ఏ మొక్కకైనను మరి ఏ వృక్షంకైనను హాని కలుగ చేయకూడదని వాటికి ఆజ్ఞ ఇయ్యబడను. కేవలం ఎవరికి హాని చేయొద్దంట? దేవుని ముద్ర, ఎవరికి హాని చేయాలంట? దేవుని ముద్ర లేని మనుషులకే. అంటే ఎవరాలు? దేవునికి పనికి వాళ్ళు, దేవునికి పనికి రారు అసలు, దేనికి పనికి రారాలు. మళ్ళీ ఏంటిది, వాళ్ళ వల్ల ఏ ఉపయోగం లేదు. వాళ్ళు దేవుని కోసం ఆలోచించని వాళ్ళు, రైట్? ఎవరిల్లు అంటే దేవుని ముద్ర లేని మనుషులకు. అయితే ఇప్పుడు మీకు భయం కావాలనా లేదా? ఇక్కడ ప్లస్ మైనస్ కనిపిస్తుందంట. కేవలం దేవుడు ఎవరిని ముట్టొద్దన్నాడు? దేవుని ముద్ర ఉన్నోళ్ళకే. మీతో అందరిని వేసేయమన్నాడు. అంటే తీర్పుల ఎవరు తప్పించబడుతున్నారు అన్నది కూడా తెలియదు ఈ పాస్టర్లకు. మళ్ళీ వీళ్ళు సంఘాలు పెట్టుకుర్రు. సరే, మరి దేవుని ముద్ర లేని మనుషులకే ఏం చేయమన్నాడు దేవుడు? ఇచ్చేసేయమన్నాడు. వేరే వాళ్ళని ఏమనొద్దన్నాడు, రైట్? చూద్దాం. సరే, ఎవరు దేవుని ముద్ర లేని మనుషులకే, ముద్ర ఉంటే వాళ్ళని ముట్టొద్దండి. అంటే చూసినావా, దేవుని ముద్ర ఉంటే ఎంత బలం ఉంది, మరి ఎవరికి ఆ దేవుని ముద్ర ఉంది కూడా చూద్దాము. సరే, మరియు వారిని చంపుటకు అధికారం ఇయ్యబడలేదు, కానీ 5 నెలల వరకు బాధించుటకు వారికి అధికారం ఇయ్యబడును. వాటి వలన కలుగు బాధ తేలు మనిషికి కుట్టినప్పుడు బాధ వలె ఉండును. ఆ దినంలో మనుషులు మరణమును వెతుకుదురు కానీ అది వారికి దొరకనే దొరకదు. చావవలనని ఆశపడుదురు కానీ మరణం వారి యొద్ద నుంచి పారిపోవునంట. ఎవరికి అంటే అంత దారుణమైన బాధ, చచ్చిపోవాలని ఆశపడుతున్నా కానీ ఆ మరణం దొరకదంట. మరి ఎవరికి? మరి సరే, అది దేవుని ముద్ర లేదు. దేవుని ముద్ర ఉంటే ముట్టొద్దాలని. కేవలం దేవుని ముద్ర ఎవరికైతే లేదో వాళ్ళనే వేసేయాలంట. సో పిడి సుందరరావు నేర్పిస్తున్నా, నేర్చుకో. మరి ఎవరికి ఉంది ఆ దేవుని ముద్ర అంటే ఎవరికి ఉంది ఆ దేవుని ముద్ర అని చూసుకుంటే, ఎవరికి ఉన్నది? ప్రకటన గ్రంథం 14వ అధ్యాయము, ఆయన నామము ఆయన తండ్రి నామము నొసలియందు లిఖించబడిన 1,44,000 మంది ఆయనతో కూడా ఉండ్రి. వాళ్ళు 4వ వచనం స్త్రీ సంగతం అపవిత్రం కానివారు. రైటా? అది నేనే, మా నాకే కదా ఉన్నది. మరి బైబిల్లో అలా ఉందా లేదా చూసుకోవాలి కదా. మరి బైబిల్లో రాయబడిన ప్రకారము నేనున్న దేవుని ముద్ర, మీరెవరు అని అడుగుతున్నా. అట్లనే ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము చూసుకుంటే 4వ వచనము ఏముంది? మరియు ముద్రించబడిన వారి లెక్క చెప్పగా వింటిని, ఇజ్రాయెల్ గోత్రములన్నింటిలో ముద్రించబడిన వారు 1,44,000 మంది. అంటే నేనే. మరి నన్ను ముట్టొద్దు అన్నాడు దేవుడు. మీతో అందరు ఎంతమంది ఉంటే అంతమంది. దేవునికి అవన్నీ లేవు బాబు. నోవా కాలంలో కాలేల ఫ్యామిలీలో మీతో అందరినీ వేసేసిండా లేదా? ఇప్పుడు కూడా అట్లనే జరుగుతుంది. దేవుని ముద్ర ఉంటేనే వాళ్ళని ఆ బాధ, అది ఎంత దారుణమైన మరణంని వెతుకుతారంటే ఆశ పడతారంటే చచ్చిపోయిన బాగుండు, ఇది భరించలేము. మరి ఇది ఎవరికి జరుగుతుందంటే దేవుని ముద్ర లేని వాళ్ళకు. ఇప్పుడు మీకు మీ పిడి సుందర్రావుకి కానీ మీ విజయప్రసాద్ రెడ్డికి కానీ ఆ బోయ్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారో, ఆ ఓపెన్ యూనివర్సిటీలో ఇంటర్నేషనల్ ఎంతమంది స్టూడెంట్స్, మీకు దేవుని ముద్ర ఉందని నిరూపించుకోండి. అర్థమైందా? అట్లనే ఇప్పుడు ఉన్న పాస్టర్లు అందరినీ కూడా అర్థం మీకు దేవుని ముద్ర ఉందని లేఖనం ఆధారంతో నిరూపించుకోండి. నేను ఎట్లా చెప్పినా? లేఖనం ఆధారంతో చెప్పిన. రైటా? అర్థమైందా? కాబట్టి వీళ్ళకి ఏ జ్ఞానం రాదు. కాబట్టి జాగ్రత్త, అందరు నరకానికి పోతారు అన్నది గుర్తుపెట్టుకోండి. రైటా? మరి దేవుని ముద్ర ఉంటేనే సేఫ్, ముద్ర లేకపోతే అయిపోయింది. రైటా? సరే మరి.